17వ సీజన్ IPL లో ప్లే ఆఫ్కి వెళ్లడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది చెన్నై సూపర్ కింగ్స్. కానీ ఈ సీజన్లో చెన్నై నిలకడగా ఆడడం లేదు. వరుసగా విజయాలు సాధించడమూ లేదు. ఒక మ్యాచ్లో గెలిస్తే మరొక మ్యాచ్లో ఓడిపోతుంది. దాంతో ఇప్పటి వరకు 11 మ్యాచెస్ కంప్లీట్ చేసిన CSK 6 మ్యాచెస్లో గెలిచి 5 మ్యాచెస్లో ఓడింది. ఇప్పుడు కీలకమైన 12వ మ్యాచ్ని గుజరాత్ టైటాన్స్తో మే 10న ఆడనుంది. ఈ మ్యాచ్ అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్ CSKకి చాలా కీలకం. ఇక లీగులో మిగిలింది 3 మ్యాచ్లు మాత్రమే. కాబట్టి ఈ మ్యాచ్ గెలిస్తేనే ప్లే ఆఫ్కు వెళ్లడానికి ఎక్కువ అవకాశాలుంటాయి. లేకపోతే నెట్ రన్ రేటు మీద, ఇతర జట్ల విజయ పరాజయాల మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే మాత్రం ఇతర జట్టుతో సంబంధం లేకుండా ప్లే ఆఫ్కి వెళ్లడానికి మరింత ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ మ్యాచ్లో ఎట్టి పరిస్థితుల్లో అయినా గెలవాలని CSK భావిస్తుంది. దాంతో జట్టులో మార్పులు చేసే ఛాన్స్ ఉంది. గత సీజన్లో సూపర్ ఫామ్లో ఉండి పరుగుల వరద పారించిన రహానే ఈ సీజన్లో విఫలమయ్యాడు. ఇప్పటి వరకు అన్ని మ్యాచ్లు ఆడిన రహానే ఒక్క అర్ధశతకం కూడా చేయలేదు. జట్టుకు భారంగా మారాడు. వన్ డౌన్లో దింపినా అలాగే ఓపెనర్గా దింపినా కూడా ఆట తీరు మారలేదు. దాంతో కీలకమైన ఈ మ్యాచ్లో అతడిని పక్కన పెట్టే ఛాన్స్ ఉంది. అతనికి బదులుగా యువ క్రికెటర్ షేక్ రషీద్ను జట్టులోకి తీసుకుంటారని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ తుది జట్టులో అతనికి ఛాన్స్ వస్తే ఎలా ఆడతాడన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక తుది జట్టు విషయానికి వస్తే రహానే లేదా Shaik Rasheed, Ruturaj, Shivam Dube, Daryl Mitchell, Moeen Ali, Jadeja, Shardul Thakur, Santner, Dhoni, Tushar Deshpande, Richard Gleeson తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. ఇక సమయాన్ని బట్టి సిమర్జిత్ సింగ్ లేదా రచిన్ రవీంద్రాని ఇంపాక్ట్ ప్లేయర్గా దింపే ఛాన్స్ ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే CSK మొదటగా బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఉంది. ఈ సీజన్లో CSK మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేయలేకపోతుంది. ముఖ్యంగా గత 2 మ్యాచెస్లో వరుసగా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ 170 పరుగులు కూడా చేయలేకపోయింది. కాబట్టి తమ జట్టులో ఉన్న బ్యాటర్లు ఫామ్లోకి రావడానికి ఈ మ్యాచ్ను ఉపయోగించుకోవాలి. అందుకే టాస్ గెలిస్తే మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేస్తే తర్వాత గుజరాత్ని కట్టడి చేయొచ్చు CSK management భావిస్తుంది. CSK captain Ruturaj Gaikwad super ఫామ్లో ఉన్నాడు. ఆరెంజ్ క్యాప్ రేసులో దూసుకుపోతున్నాడు. కాబట్టి ఈ మ్యాచ్లో కూడా రుతురాజ్ భారీ స్కోర్ చేస్తే CSKకి పవర్ ప్లేలో మంచి భాగస్వామ్యం లభించే ఛాన్స్ ఉంది. అలాగే యువ బ్యాటర్ షేక్ రషీద్కి తుది జట్టులో స్థానం సంపాదించుకుంటే ఓపెనర్గా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి అతను కూడా తన బ్యాటింగ్ పవర్ చూపించాలి. ఇక గత 2 మ్యాచెస్లో వరుసగా గోల్డెన్ డక్అవుట్ అయ్యి నిరాశపరిచిన శివం దుబే మళ్ళీ ఫామ్లోకి రావాల్సి ఉంది. అతను ఫామ్లోకి వస్తేనే CSKకి భారీ స్కోర్ దక్కుతుంది. స్పిన్నర్లు అలాగే ఫాస్ట్ బౌలర్లపై భారీ సిక్స్లు టార్గెట్గా పెట్టుకునే శివం గత 2 మ్యాచెస్లో మొదటి బంతికే అవుట్ అయ్యాడు. కానీ అతను ఒత్తిడి నుండి బయటకు వచ్చి మళ్ళీ భారీ ఇన్నింగ్స్ ఆడాల్సిన అవసరం ఉంది. అలాగే భారీ స్కోర్ చేయాల్సి ఉంది. ఫామ్లో ఉన్నప్పటికీ భారీ స్కోర్ చేయలేకపోతున్నారు డారెల్ మిచెల్. కానీ ఈ మ్యాచ్లో అతను పరుగుల వరద పారిస్తే CSKకి భారీ స్కోర్ దక్కుతుంది. ఇక మిడిల్ ఆర్డర్లో జడేజా, మోయిన్ అలీ, షర్దుల్ ఠాకూర్ వేగంగా పరుగులు చేయాలి. ఇక Dhoni కనీసం 2 ఓవర్స్ ముందైనా వచ్చి బ్యాటింగ్ చేస్తే ఖచ్చితంగా చివర్లో CSKకి అదనపు పరుగులు భారీగా వచ్చే ఛాన్స్ ఉంది. Dhoni 2 ఓవర్లు ఆడితే కనీసం 20కి పైగా పరుగులు చేయగలడు. అదే CSK జట్టుకి మరింత బలాన్ని ఇస్తుంది. ఇక గుజరాత్ టైటాన్స్ ఈ సీజన్లో విఫలమైంది. ఇప్పటికే ఆ జట్టు ప్లే ఆఫ్ నుంచి దాదాపుగా వెనుదిరిగింది. చివరి ప్లేస్లో కొనసాగుతుంది. ఆ జట్టులో కెప్టెన్ Gil పాటు ప్రధాన ఆటగాళ్లు వృద్ధిమాన్ సాహా, డేవిడ్ మిల్లర్ కూడా ఫామ్లోకి లేరు. కాబట్టి ప్రధాన ఆటగాళ్లను త్వరగా అవుట్ చేస్తే గుజరాత్ని ఓడించడం పెద్ద కష్టం కాదు. ఇక ప్రధాన బౌలర్స్ లేకపోయినప్పటికీ గత మ్యాచ్లో CSK అద్భుత ప్రదర్శన చేశారు. జడేజా, శాంటన్, సిమర్జిత్ సింగ్, తుషార్ దేశ్పాండే సూపర్ బౌలింగ్తో ఆకట్టుకుని CSKకి విజయం ఇచ్చారు. ఇప్పుడు గుజరాత్ మీద కూడా అలాంటి ప్రదర్శన చేస్తే CSKకి మరో విజయం ఖాయం. మరి కీలకమైన 12వ మ్యాచ్లో CSK సమిష్టి ప్రదర్శన చేసి విజయాన్ని అందుకుంటుందా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.